హలో అండి, welcome to my channel. Nenu navlogs. So నేను మరికొన్ని చిట్కాలతో మీ ముందుకైతే వచ్చేసాను. సో మనం డిమార్ట్కి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా కిరాణం షాప్లో సరుకులు తెచ్చుకున్నప్పుడు మనకు ఇటువంటి ప్యాకెట్స్ ఇస్తూ ఉంటారు. సో అలా మనం ఒక బాటిల్లో వేసిన తర్వాత అందులోని సరుకును బాటిల్లో వేసిన తర్వాత అది బాటిల్ ఫుల్ అయిపోతుంది. మిగిలిన దాన్ని మనము రబ్బర్ బ్యాండ్ లేదా దారంతో కట్టేసి లేదా ముడి వేసి ఇలాగే పెట్టేస్తూ ఉంటాము. అలా ముడి వేయడం వలన అందులో గాలి అనేది పోయి అందులో ఉన్న మన ఐటెం ఏదైతే ఉందో పప్పులు కానివ్వండి, బఠానీలు, శనగలు ఏదైనా కానివ్వండి, గాలి తగిలి మెత్తబడిపోతూ ఉంటాయి. సో అలా గాలి తగలకుండా మళ్ళీ మన ప్యాకింగ్ ఎలా నీట్గా ఉండాలంటే మీకు ఒక చిట్కా చూపిస్తాను. సో మనం మనం యూజ్ చేసే కూరగాయలు కట్ చేసే నైఫ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనము ఒక క్యాండిల్ సహాయంతో ఈ విధంగా కాస్త వేడి చేసామనుకోండి, అది అక్కడికక్కడికి అతుక్కొని ఉంటుంది. సో మనం మళ్ళీ మనకు కావాల్సినప్పుడు మనం తీసుకొని దాన్ని కట్ చేసుకొని మళ్ళీ మనము సీసాలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా ఈ ఐడియా. మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ఒక టూ మినిట్స్ చేస్తే చాలు, మన పని ఈజీ అవుతుంది. చూడండి, మనం కిందికి అన్నా కూడా రావట్లేదు, ఎయిర్ కూడా వెళ్ళట్లేదు. సో మనం ఎలా వేసిన సరుకు అలాగే ఉంటుంది. ఈ ఐడియా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇక్కడ వచ్చేసి మనము కుక్కర్లో వంట చేస్తూ ఉంటాము. అప్పుడప్పుడు అందులో నుంచి ప్రెషర్ అనేది బయటికి వస్తుంది, పప్పు పొంగి కూడా బయటికి వస్తుంది, కుక్కర్ అంతా పప్పుతో నిండిపోతుంది, చూడడానికి చాలా బాగా అనిపించదు. సో అటువంటప్పుడు అలా పొంగకుండా ఉండాలంటే మనము రబ్బర్కి కాస్త ఆయిల్ పెట్టామనుకోండి, పప్పు అనేది బయటికి రాకుండా ఉంటుంది, అలాగే ప్రెషర్ కూడా బయటికి వెళ్ళదు. ఈ విధంగా మనం చేసామంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు గనక ప్రెషర్ కానీ లేదా పప్పు ఉడికి ఈజీగా అలాగే మనం పప్పు ఉడికించేటప్పుడు తొందరగా బయటకు వస్తుంది. అందుకోసం ఆయిల్ వేస్తే పప్పు త్వరగా ఉడుకుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఓల్డ్ పిల్లో కవర్స్ ఉంటాయి. సో వాటిని పడేయకుండా అంటే పడేయకుండా అంటే మనము ఏదైనా తుడవడానికి అలా పెడుతూ ఉంటాము కాటన్వి. సో అలా అలా పడేయకుండా ఉండడానికి నేను ఒక మంచి చిట్కా చెప్తాను. సో మన దగ్గర మనము వాష్ చేసిన బెడ్షీట్స్ ఉంటాయి, యూస్ చేయనివి.
సో యూస్ చేయనివి ఒకదానిపైన ఒకటి పెట్టి అలాగే మనం సెల్ఫ్లలో పెట్టుకోకుండా ఈ విధంగా ఒకదానిపై ఒకటి ఎన్ని మన దగ్గర ఎన్ని ఎక్స్ట్రా బెడ్షీట్స్ ఉంటాయో వాటన్నింటిని ఈ విధంగా వన్ బై వన్ వేసి మనము ఈ విధంగా పిల్లో కవర్లో ఎక్కించామంటే దానిపైన డస్ట్ అనేది పడదు. మనకు కావాల్సినప్పుడు ఈజీగా మనం తీసుకోవచ్చు. మనం కబోర్డ్లో పెట్టినా కూడా డస్ట్ అనేది కొంచెం కొంచెం పడుతూనే ఉంటుంది. ఈ విధంగా మనము కబోర్డ్ ఈ విధంగా పిల్లో కవర్లు మనం పెట్టుకొని ఉంచుకున్నామంటే ఎక్కువ స్పేస్ కూడా ఆక్యుపై చేయదు, చూడడానికి కూడా చాలా బాగా ఉంటుంది. మన దగ్గర ఎన్ని పిల్లో కవర్స్ ఉంటే అన్నీ ఈ విధంగా మనం యూస్ చేసుకోవచ్చు, చూడడానికి కూడా బాగుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఇటువంటి డబ్బాలు ఒకవేళ ఇంట్లో ఉన్నట్టయితే వీటిని కూడా పడేయకుండా దీంతో కూడా మంచి ఐడియా అనేది మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇలా ఇటువంటి డబ్బాలను మనం తీసుకున్న తర్వాత దీన్ని పైన ఉన్న ఎక్స్ట్రాస్ తీసేసి ఆ తర్వాత దీన్ని మనం ప్యాకింగ్ పేపర్స్ ఉంటుంది కదా, సో దాంతో ఈ విధంగా మనం పేస్ట్ చేసుకొని ఈ విధంగా మనము దీన్ని కవర్ చేసామంటే ఇది చాలా కలర్ఫుల్గా ఉంటుంది. సో దీన్ని ఇలాగే పెట్టకుండా ఇందులో మనకు కావాల్సిన బట్టలు కానీ, పిల్లల బట్టలు కానీ, యూనిఫామ్స్ కానీ, ఏవైనా టవల్సే కానివ్వండి, ఏదైనా కానీ వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా పెట్టుకోవచ్చు. నేను చూడడానికి కబోర్డు కానీ సెల్ఫ్ కానీ చూడడానికి నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. మనం ఏది కావాలన్నా ఈజీగా మనకు కనబడుతుంది, మనం వెంటనే తీసుకోవచ్చు. టైం అనేది చాలా తక్కువ పడుతుంది. ఇలా పెట్టడం వల్ల ఏ వస్తువు ఎక్కడుంది అనేది ఈజీగా మనకు కనబడుతుంది. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. మీ దగ్గర ఎన్ని బాక్సెస్ ఉంటే అన్నీ ఈ విధంగా పేపర్ అంటించుకొని ఈ విధంగా మనం సెట్ చేసుకున్నామంటే చాలా నీట్గా అందంగా ఉంటుంది.
సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇటువంటి క్లాత్ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి, క్యారీ బ్యాగ్స్, ఇటువంటి బ్యాగ్స్ వస్తూ ఉంటాయి. సో వీటిని మనము పడేయకుండా వీటిని చిన్న చిన్న పీసెస్గా మనకు కావాల్సినంత సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకు ఫెస్టివల్స్ కానివ్వండి, బర్త్డే పార్టీస్కి కానివ్వండి, ఇటువంటి బౌల్స్ని మనం యూస్ చేస్తూ ఉంటాము. యూస్ చేసిన తర్వాత వీటిని క్లీన్ క్లీన్ చేసుకొని తుడిచి మనం సెల్ఫ్లో పెట్టుకుంటూ ఉంటాము. సో అలా కాకుండా వీటిని తుడిచిన వెంటనే ఇటువంటి బ్యాగ్స్ ఈ పీసెస్ని చిన్న చిన్న పీసెస్ మనకి ఎంత సైజ్ కావాలంటే అంత తీసుకొని మనం ఈ బౌల్స్ మధ్యలో పెట్టామంటే బౌల్స్కి గీతలు అనేవి పడకుండా నీట్గా అలాగే ఉంటాయి, డస్ట్ కూడా పడదు. మనం తీసేటప్పుడు కూడా ఈజీగా వస్తుంది, గీతలు అనేవి పడకుండా నీట్గా ఉంటుంది. ఓన్లీ బౌల్స్కనే కాదు, కప్స్, గ్లాసెస్కి ఈ విధంగా మనము గ్లాసెస్కి అయితే మనము పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసి రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవచ్చు. సో అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి మన దగ్గర స్పూన్స్, ఎక్స్ట్రా స్పూన్స్ ఎక్కువగా ఉంటాయి. సో మనకి ఎన్ని కావాలో అన్ని స్పూన్స్ ఉంచేసుకొని మిగతావి మనము స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఏదైనా పెద్ద బాక్స్ తీసుకొని మనకు అందుబాటులో ఉండే విధంగా స్పూన్స్ అన్నీ ఈ విధంగా మనం పెట్టేసి మనకు అందుబాటులో ఉండే విధంగా మనం పెట్టుకున్నామంటే మళ్ళీ మనకు అవసరమైనప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. ఎక్స్ట్రా స్పూన్స్ అనేవి తీసేస్తే ప్లేస్ కూడా కాస్త ఖాళీగా ఉంటుంది, మనం ఈజీగా తీసుకోవడానికి పనికొస్తుంది. అలాగే మనకు అవసరమైనప్పుడు ఈ విధంగా మనము బాక్స్లో పెట్టామంటే ఈజీగా మళ్ళీ అప్పుడు తీసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో పింగాణి ప్లేట్స్ ఉన్నప్పుడు వీటిని కడిగి కడిగిన తర్వాత మనం కాటన్ క్లాత్తో తుడిచి అలాగే వన్ బై వన్ పెట్టి ఇలాగే సెల్ఫ్లో పెట్టేస్తూ ఉంటాము. సో అలా పెట్టకుండా మనము ప్లేట్ పైన ఒక్కో ప్లేట్ పైన ఇలా మన విధంగా న్యూస్ పేపర్ పెట్టామనుకోండి, వీటిపై గీతలు పడవు, అలాగే పగిలే ఛాన్స్ కూడా తక్కువగా ఉంటుంది. జాగ్రత్తగా మనం ఇలా ఈ విధంగా పెట్టుకొని సెల్ఫ్లో పెట్టుకున్నామంటే చాలా జాగ్రత్తగా యూజ్ చేసామంటే వీటిపై గీతలు అనేవి పడవు, నీట్గా ఇలా మనం పెట్టుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching.